వీణవంక మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. వీణవంక మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఎక్కటి రఘుపాల్ రెడ్డి ఆధ్వర్యంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల సమర్పించి ఘన నివాళులర్పించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ దేశంలోని అన్ని వర్గాల ప్రజలకు రాజ్యాంగంలో పొందుపరచబడిన హక్కుల కల్పన, కులాలకు అతీతంగా రాజ్యాంగంలో అన్ని వర్గాల ప్రజలు ఆమోదయోగ్యంగా ఉండే హక్కులను కల్పించడం జరిగిందని పేర్కొన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అన్ని దేశాలకు ఆదర్శంగా నిలిచిందని, రాజ్యాంగంలో పొందుపరచబడిన విషయాలకు అనుగుణంగా ప్రతి ఒక్క పౌరుడు నడుచుకోవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అంబేద్కర్ గారు ఏదైతే కలలుగన్నాడో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు తన రాజ్యాంగంలో రాసిన విధంగా జరిగే విధంగా నడవాలని, అలాగే ఇప్పుడున్న కొన్ని ప్రభుత్వాలు అతను రాసినటువంటి రాజ్యాంగాన్ని, అతని పేరును రూపుమాపాలనే ఉద్దేశంతో కొన్ని కుట్రలు పన్నుతున్నాయి.
సంతానమే ఆ మహనీయుడు అంబేద్కర్ గారి జన్మదినం ఈరోజు ఏప్రిల్ ఫోర్టీన్త్. ముప్పై రెండు డిగ్రీలు పట్టా పుచ్చుకున్నటువంటి అంబేద్కర్ గారిని ఒక్క పట్టా కూడా లేనటువంటి అమిత్ షా గారు విమర్శించడం ఏంటండి? ఒకసారి ఆలోచించండి. మీకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే భారతదేశ ఆర్థిక కార్మిక శాఖ మంత్రివర్యులు అంబేద్కర్ గారు తన ముగ్గురు కుమారులు, ఒక కుమార్తె రక్తహీనతతో చనిపోయిందండి. ఎందుకు? అతని సమయాన్ని కూడా నా జాతి కోసం, నా దేశం కోసం అంకితం చేసినటువంటి గొప్ప మహనీయుడు. తెల్ల ప్యాంటు నల్ల చొక్కా వేసుకున్నటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.